మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు జనసేన ఆ కార్యకర్తలకు, అభిమానులకి, దాని అధ్యక్షుడి ఫ్యాన్స్కి ఇప్పుడు ఒక ట్రోలింగ్ మెటీరియల్ అయ్యారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చాలా అంశాల మీద మాట్లాడారు. ప్రభుత్వం మీద, రాజకీయాల మీద, జగన్ మీద అన్ని అంశాలను మాట్లాడారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి మధ్య ఆ యాంకర్ ఒక పోలిక తీసుకొచ్చినప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అసలు అదేం పోలిక, జగన్ గారికి ఈయనకు పోలిక ఎట్లా అవుతుంది, జగన్కి చంద్రబాబుకి చెప్పండి, వాళ్ళు ప్రధానమైన నాయకులు, ప్రధానమైన పార్టీ. జనసేన ఏంది, ఆ టీడీపీ తానులో తాను ఒక మొక్క, వాళ్ళది గింత పాత్ర, గింత పాత్ర ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేయడం ఏంటి? జగన్ గారికైనా చంద్రబాబు గారికైనా కొంచెం అటు ఇటు 40% ఓటు బ్యాంక్ ఉంటుంది. 2019లో చంద్రబాబు గారికి 36-37% వచ్చింది, మొన్న జగన్ గారికి 40% వచ్చింది. వాళ్ళిద్దరూ ప్రధాన పార్టీలు, మిగతా వీళ్ళందరూ అందులో అంటే డైరెక్ట్ ఆయన అనలేదు కానీ ఒక తోకలాగా, ఏదో ఒక చిన్న ముక్కలాగా. ఇప్పుడు టీడీపీ సపోర్టరే కదా జనసేన, మరి ఆ జనసేన పార్టీ ఆ చిన్న అధ్యక్షుడు వాళ్ళ అసలు టీడీపీ అనేది లేకపోతే వీళ్ళు నిలదొక్కోలేరు కదా, వాళ్ళ సపోర్ట్తోనే ఉన్నారు కదా. మరి అటువంటి ఏం సొంతంగా ఏమి అధికారంలోకి రాలేదు కదా జనసేన, సొంతంగా ఏం ఉప ముఖ్యమంత్రి అయ్యలేదు కదా, ఇంకొకరి సపోర్ట్ ఇంకొకరి మద్దతుతోనే అయ్యారు కదా. అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో వీళ్ళకు ఇతనికి పోలిక ఏంటి అని అన్నారు. వ్యాలిడ్ పాయింట్ ఎవరికైనా, నిజం కదా. జగన్ గారు ఎక్కడ, వీళ్ళు ఎక్కడ? ఇతను ఈ పార్టీ ఒంటరిగా పోటీ చేసి అదిగో 10% ఓటు బ్యాంకు 10 సీట్లన్నా వస్తే అర్థం చేసుకోవచ్చు. తను చెప్పింది వ్యాలిడ్. సో మరి ఇటువంటి వాళ్ళు జీర్ణించుకోలేరు కదా అవన్నీ. ఉండవల్లి గారు అది కూడా అదొకటే లేదు, చాలానే అన్నారు. రాజకీయాల్లోకి వస్తే అది చేస్తాం, అధికారంలోకి వస్తే అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు. ఇప్పుడు జనసేన అధ్యక్షుడు అసలు ఆయన ముద్ర ఏంటి? 11 నెలల్లో ఆయన చేసిన పని ఏంటి, మంచి ఏంటి, ఆయన ముద్ర ఏంటి? ఏ ముద్ర లేదు కదా, ఏ ముద్ర కనిపించడం లేదు అని చెప్పి చాలా అంటే బేసిక్గా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చాలా నీట్గా మాట్లాడతారు. ఏ అంశం మీదైనా కనుక అపారమైనటువంటి విషయ పరిజ్ఞానం ఆయన సొంతం. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలైనా అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారాలైనా క్లియర్గా చెప్పారు. ఇంకో మాట కూడా, చంద్రబాబు గారు అబద్ధాలు చెప్పలేదు, మోసం చేశారు జనాన్ని అన్నారు. జగన్ 100 ఇస్తే నేను 200 ఇస్తానన్నప్పుడు చిన్న పేదరికంలో ఉన్న వాళ్ళకి కింది స్థాయి వాళ్ళు ఆశపడతారు. ఇప్పుడు వచ్చి అసెంబ్లీలో మొహం మరోలా పెట్టి భయం వేస్తుంది అవన్నీ చూస్తే అంటే ఏం నీకు తెలియదా? చిన్నపిల్లోడివా లేకుంటే అధికారానికి కొత్తనా?
అంటే ఇక్కడ ప్రజలను అబద్ధం చెప్పాడు, ప్రజలను మిస్లీడ్ చేసి ఇదిగానే తప్పు, ఇది చిన్న మాట, ప్రజలను మోసం చేశాడు, ప్రజలను మోసం చేశారు. ఇప్పుడు నాకు తెలిసి ఆయన అన్నీ సూపర్ 6 ఇస్తారని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఇప్పటికే అయిపోవచ్చింది, ఇంకేమన్నా అవో ఏమన్నా ఇచ్చి నెట్టుకొస్తారేమో. అది చెప్పకుండా ఉండాలి కదా. చెప్పకుండా ఉండి జెన్యున్గా నిజాయితీగా ఉండి ప్రజలకు మాట ఇవ్వాలి, రాజకీయం చేయాలి. ఇది డైరెక్ట్గా మోసం చేసినట్లే కదా అన్నారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. నిజమే కదా, మోసం చేసినట్లే. మోసపోయిన వాళ్ళు కూడా రియలైజ్ అవ్వాలి. ఒకసారి మోసపోతారు ఎవరి చేతిలో అయినా, చంద్రబాబు చేతిలో కావచ్చు, జగన్ చేతిలో కావచ్చు, నీ చేతిలో కావచ్చు, నా చేతిలో కావచ్చు. ఒకసారి మోసపోతే రెండుసార్లు మోసపోతారు. ప్రతిసారి ఇవే రిపీట్ కాకుంటే మోసపోయిన వాళ్ళదే తప్పు అవుతుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఇప్పుడు చంద్రబాబు గారు మోసం చేశారని అంటున్నారు డైరెక్ట్గా, అబద్ధాలు కాదు మోసం అది అని. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతమంది పోయినా ఏం కాదు, ఆ పార్టీ కలబడితే నిలబడుతుంది, అట్లేమి ఉండదు. అందరూ పోయేది పారిశ్రామికవేత్తలు, ఆర్థిక ప్రయోజనాలు ఇటువంటి ఉన్నోళ్ళే కదా. ఆడ అధికారం ఉంటే ఆడికి పోయేవాళ్ళు. ఇటువంటి వాళ్ళ వల్ల ఏమి ఎవరికి నష్టం ఉండదు, ఆ పార్టీ ఖచ్చితంగా నిలబడుతుంది అని చెప్పి మొత్తం మీద చాలా అంశాల మీద ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే మాట్లాడారు. ఆయన మాట్లాడేది ప్రతిదీ కూడా చాలా క్లియర్గా క్లారిటీగానే ఉంది కదా.